వినాయకు నిమజ్జనము ముఖ్యంగా మనకి సిటీలో శోభాయాత్ర కావచ్చు అదేవిధంగా మనకి బోధను ఆర్మూర్ మున్సిపాలిటీస్లోని అదేవిధంగా జిల్లాలో అన్ని మండలాలు ముఖ్యంగా మనకి గోదావరి పరివర్ ప్రాంతంలో మనకి నందిపేట ఉమ్మిడాలోని నవీపేట యామ్చాలో కూడా మనము అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది సో ఈ అరేంజ్మెంట్స్ మనం ముందుగానే అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేషన్తో పోలీస్ రెవెన్యూ మున్సిపాలిటీ పంచాయతీరాజ్ ఫిషరీస్ అన్ని డిపార్ట్మెంట్స్తో టీమ్స్ ఇంటర్ డిపార్ట్మెంటల్ టీమ్స్ ఫామ్ చేసుకున్నాము సో అన్ని లొకేషన్స్లో కూడా ఇప్పుడు ప్రశాంతంగా జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది ముఖ్యంగా మనము ప్రీవియస్ ఇయర్స్ బేస్ చేసుకొని ఫీడ్బ్యాక్ ఆధారంగా ఈసారి కూడా ట్రైన్స్ అరేంజ్ చేయడము అదేవిధంగా స్విమ్మర్స్ కానీ అవి అదేవిధంగా మనకి మనకి నిమజ్జనంలో పాల్గొనే స్విమ్మర్స్ అవ్వచ్చు అదరు లేబర్ అందరు కూడా త్రీ షిఫ్ట్స్లో పాల్గొనే విధంగా కూడా ఈసారి మనం మ్యాన్ పవర్ని అలా మేనేజ్ చేసుకోవడం జరిగింది సో నిజామాబాద్ పట్టణంలో ఎలాగో మనకి శోభయాత్ర రూట్ మొత్తం కూడా జిల్లా ఆఫీసర్స్ పర్యవేక్షించే విధంగా జిల్లా ఆఫీసర్ని కూడా మనము అపాయింట్ చేసుకోవడం జరిగింది ఎప్పటివరకు ముగిస్తారు సార్ ఇది ఇప్పటివరకు మనకి రేపు మార్నింగ్ వర్క్ కూడా జరుగుతూ ఉంటుంది ముఖ్యంగా మనకి నవీపేట పాయింట్ నందిపేట పాయింట్స్లో అక్కడ గోదావరి పర్యవరణ ప్రాంతం కాబట్టి ఈవెన్ హైదరాబాద్ నుంచి కూడా మనకి ఐడల్స్ని తీసుకురావడం జరుగుతుంది సో అందుకు మనకి అక్కడ మార్నింగ్ వరకే కొన్నిసార్లు హైదరాబాద్ నుండి కూడా ఐడల్స్ రీచ్ అవుతూ ఉంటాయి సో అందువల్ల మనం ఇవన్నీ కూడా సో మార్నింగ్ రేపు మార్నింగ్ ఎయిట్ నైన్ ఓ క్లాక్ కల్లా అన్ని ఐడల్స్ నిమజ్జనం కూడా కంప్లీట్ అవుతుంది సో మనకి మెయిన్ లొకేషన్స్లో కూడా ఇప్పుడు మనకి ఫైవ్ నుంచే ఈ నిమజ్జనం అనేది స్టార్ట్ అయింది కాబట్టి మనకి నైట్ ఎక్కడ ఎక్కువగా నిమజ్జనం జరుగుతుంది పబ్లిక్ ఎలాంటి ఇప్పటివరకు తీసుకుంటే మీటింగ్ కూడా పెట్టారు కదా ఎలాంటి సవాల్ చేస్తున్నాయి సో మనకి నిజామాబాద్ పట్టణంలో ఎప్పుడు కూడా మనకి రీసెంట్ పాస్ట్లో ఎటువంటి ఇన్సిడెంట్స్ కమ్యూనల్ కానీ లాండ్ ఆర్డర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎటువంటి ఇన్సిడెంట్ జరగలేదు సో బట్ మనము పోలీస్ కమిషనర్ మేము అన్నీ రిలీజియన్స్ సంబంధించిన పెద్దలతో పీస్ కమిటీ మీటింగ్లు పెట్టి వాళ్ళ నుంచి కూడా ఆ ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది సో మనకి ఏదైతే ఈ శోభాయాత్ర కావచ్చు బోధన ఆర్మూర్లో కూడా సో సెన్సిటివ్ ఏరియాస్ ఐడెంటిఫై చేసాము సో అక్కడ కొంత పోలీసులు అదేవిధంగా అన్ని మతాల పెద్దలు కూడా అక్కడ ఉండే విధంగా మనము చెప్పడం జరిగింది సో ప్రజలందరూ కూడా ఇది ఒక పండగ వాతావరణం కాబట్టి సో అందరూ దీన్ని ఎంజాయ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటారు థ్యాంక్ యూ సార్ ఓవరాల్గా చెప్పండి సార్ ఎట్లా ఈ రోజు మనకి అనంత చతుర్దశి శోభాయాత్ర నిజామాబాద్ మరియు మిగతా రెండు సిబ్జన్ బోధన ఆత్మకులో జరుగుతున్నాను నేను మనకి శోభాయాత్ర నిజామాబాద్లో పెద్ద ఎత్నంలో జరుగుతుంది ఇక్కడ ఆల్మోస్ట్ పదివేలకినా ఎక్కువ మంది గ్యాదర్ అయ్యి మనకి రోజు పదిహేను వందల ఐడల్స్ కింద ఎక్కువ నిజామాబాద్ టౌన్ నుంచి నేను రోజు దానికి ఆ ప్రొసెషన్లో పాల్గొంటాను ఇది మనకి దుబా ఏరియా నుంచి స్టార్ట్ అయ్యి వినాయక భావి వరకు వెళ్తుంది ఒక ఆరు కిలోమీటర్ స్ట్రెచ్ ప్రొసెషన్ ఉంది కలెక్టర్ గారు చెప్పినట్లు మేము ముందునే మత పెద్దలందరితో ఆర్గనైజర్స్ అందరితో కోఆర్డినేషన్ మీటింగ్ అనేది కండక్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలని అరేంజ్మెంట్ చేయడం జరిగింది అదేవిధంగా కావాల్సినటువంటి బందోబస్తు అరేంజ్మెంట్ ఎటువంటి అసాంఘిక ఇన్సిడెంట్స్ జరగకుండా కావాల్సినటువంటి బందోబస్తు అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది దీనికి చర్యలుగా ఇష్యూస్ క్రియేట్ చేసేటువంటి న్యూస్ చేసేటువంటి వ్యక్తుల్ని కూడా బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది ఇప్పటిదాకా మనకి గత పదకొండు రోజుల్లో జిల్లాలో రెండు వేలకినా ఎక్కువ గణేష్ విగ్రహాలు మనకి ఊరు చెరువు వినాయక్ బాబులో బాసర మేమేడ అన్ని చోట్ల ఇప్పటిదాకా జరిగినాయి ఈరోజు మనకి జిల్లా వ్యాప్తంగా మూడు వేల ఐదు వందలకినా ఎక్కువ గణేష్ విగ్రహాలు నిమజ్జనం రేపు మార్నింగ్ వరకు ఎక్కువగా కొన్ని ఏరియా సాయంత్రం వరకు కూడా మనకి ఇతర జిల్లాలు హైదరాబాద్ నుంచి కూడా బాసరా ఉమ్మడికి వస్తాయి కాబట్టి సాయంత్రం కొన్ని విగ్రహాలు విమోచనలు ఇప్పుడు ఎక్కడెక్కడ మేజర్ పాయింట్స్ ఏర్పాటు చేశారు భారీ విగ్రహాలకి బందోబస్తు కూడా ఎక్కడెక్కడే ఎంత బందోబస్తు ఏర్పాటు చేశారో రూట్ మ్యాప్ కూడా ఎట్లా అవ్వాలి వెహికల్స్ ట్రాఫిక్ డైవర్షన్ మనకి మెయిన్ టౌన్ ఏరియాలో అన్ని మెయిన్ రూట్స్ నుంచి ట్రాఫిక్ డైవర్షన్స్ అనేది చేయడం జరిగింది ఈరోజు అందరూ ప్రతి సంవత్సరం ప్రజలందరూ కూడా సహకరిస్తూ ఎక్కువ ఈ టైంలో ఎవరు వెహికల్ ట్రాఫిక్ అనేది మనకి జనరల్గా తగ్గు తక్కువనే ఉంటుంది హెవీ వెహికల్స్ అన్నీ మేము ఊరు బయట బైపాస్ నుంచినే మేము అందరినీ పంపడం జరుగుతుంది చిన్న వెహికల్స్ అందరూ సహ ప్రజలు సహకరిస్తూ ఎవరు మెయిన్ రోడ్స్ని ఎక్కువ వాడరు బట్ ఇంపార్టెంట్ పాయింట్స్ మనకి ఎన్టీఆర్ జంక్షన్ నెహ్రూ చౌక్ ఇవన్నీ ఏరియాస్లో మెయిన్ జంక్షన్స్లో ట్రాఫిక్ డైవర్షన్స్ అనేది ఇప్పుడు మెయిన్ పాయింట్స్ ఎక్కడెక్కడ సార్ మేజర్ గణపతి అక్కడ కూడా ఎట్లా బందోబోస్ మనకి చిన్న విగ్రహాల గురించి మనకి వినాయక బాబు వినాయక బాబులో అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది మనకి మెయిన్ టూ నిజామాబాద్లో ఏడెనిమిది కింద ఎక్కువ హైట్ ఉన్నటువంటి విగ్రహాలు మనకి బాసరాకి జనరల్గా ప్రతి సంవత్సరం బాసరాకు పెరుగుతాయి బట్ ఈ ఈ సంవత్సరము మనకి వచ్చినటువంటి సమస్య ఏంటంటే ఈ జాన్కంపేట్ దగ్గర మరియు నవీపేట్లో రెండు రైల్వే ట్రాక్స్ ఎలక్ట్రిఫికేషన్ చేయడం వలన మనకి అక్కడ త్రీ మీటర్స్ ఎలక్ట్రిఫికేషన్ వైర్ ఉంది కాబట్టి ఎనిమిది ఫీట్కి ఎక్కువ విగ్రహాన్ని మేము అక్కడ పంపట్లేదు కొత్తగా గోదావరి నది మీదనే బాసరం నుంచి కొద్ది దూరంలో ఉమ్మేడా అనే కొత్త బ్రిడ్జ్ ఉంది అక్కడ ఈ నిమజ్జనం పాయింట్ని అరేంజ్ చేయడం జరిగింది అక్కడ పెద్ద విగ్రహాలన్నీ అక్కడ క్రేన్స్ మూడు క్రెన్స్ని అరేంజ్ చేసిన సఫిషియంట్ లైటింగ్ పెద్ద క్రెన్స్ ఈసారి మేము క్విక్ రిలీజ్ కుక్ అనేది హైదరాబాద్లో వాడేటువంటి ఆ సిస్టమ్ ఇక్కడ కూడా మేము ఆర్మూరు బోధన్ బాసరా అండ్ ఉమ్మెడ దగ్గర ఎక్విక్ రిలీజ్ సిస్టమ్స్ని కూడా యూజ్ చేస్తున్నాను అంటే ఓకే క్రైన్స్కి గణపతి నిమజ్జనం అనుకోవాలి ఎంత పెద్ద గణపతి ఉంటే కూడా మనకి ఐదు నిమిషాలకి నేను ఎక్కువ తీసుకోవాలి అది కుక్ని పెట్టేసి దాన్ని లిఫ్ట్ చేసి కంప్లీట్గా నిమజ్జనం చేయడానికి ఎంత పెద్ద విగ్రహం ఉంటే కూడా నాట్ మోర్ దెన్ ఫైవ్ లెట్స్ చివరిగా అంటే ప్రజలకు ఎలాంటి సంతోషం ప్రజలకి నా మొదటిగా శుభాకాంక్షలు అదేవిధంగా పదకొండు రోజులు పోలీస్కి జిల్లా యంత్రాంగానికి సహకరించేందుకు ధన్యవాదాలు ఇంకా ఈరోజు మరియు రేపు కూడా మనకి నిమజ్జనాలు జరుగుతుంటాయి కాబట్టి అదేవిధంగా సహకరించాలి అందరూ కలిసి ఈ పండుగని జరుపుకోవాలని థ్యాంక్ యూ వెరీ మచ్ మన ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి